పలుకుచున్నారో అంటే యాం లావణ్య నదీం వదంతి కవయః శ్రీమాధవాంబోనిధిం గచ్చంతి స్వవశంగతాంశ్చ తరస జంతూన్నయంతీమపి. అది మాత్రం కాదు, యస్యాం ఆననం నేత్రం హస్తం చరణం అంటే ఏ పద్మావతి అనేటువంటి లావణ్య నది యందు యస్యాం విశేషంగా ఆననం ముఖం, అలాగే నేత్రములు, అదే ప్రకారంగా హస్తములు, అదే ప్రకారంగా చరణములు, పాదములు, ఇవి అన్నీ కూడా ఆది మొదలుగాగలిగినటువంటి అంగాలు అవయవాలంతా కూడా భూషారుచీహి అంటే నగల కాంతులు, భూషముల యొక్క ఆభూషణము యొక్క నగల యొక్క ఆ రుచి అంటే కాంతి, అవి అన్నీ కూడా కాంతులను అంబోజాని, అంభోజం అంబసి జాగితగితి అంబోజం అన్నారు పద్మం కనుక వరుసగా పద్మములుగా అమల ఉజ్వలం అంటే ఎటువంటి నిర్మలమైనటువంటి స్వచ్ఛమైనటువంటి నిష్కల్మషమైనటువంటి నిష్కలంకమైనటువంటి ఆ ఉజ్వలం ప్రకాశవంతమైన సలిలం ఆ నీరు ఆ నీరు అనియు వదంతి పలుకుచున్నారో సా పద్మావతి, ఆ పద్మావతీ దేవి ఎల్లప్పుడూ కూడా ప్రకాశించుగాక అని మనం కూడా ప్రార్థిస్తాం.
చింతల చిగు.